సంగం మండలం తరుణవాయి జెడ్పీ హైస్కూల్కి చెందిన పదో తరగతి విద్యార్థి పాలా పల్లవి మాక్ అసెంబ్లీకి ఎంపికయ్యారు. నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా నిర్వహించిన వ్యాసరచన పోటీల్లో నియోజకవర్గ స్థాయిలో మొదటి స్థానం సాధించి అమరావతిలో జరిగే మాక్ అసెంబ్లీకి ఆత్మకూరు నియోజకవర్గం నుండి పల్లవి ఎంపికైంది. దాంతో విద్యార్థిని హెడ్ మాస్టర్ శ్రీనివాసులు, ఉపాధ్యాయులు ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా విద్యార్థి పల్లవి మాట్లాడుతూ నియోజకవర్గంలోని సమస్యలు, ప్రభుత్వం అందిస్తున్న సదుపాయాల గురించి ప్రస్తావించాలని అనుకుంటున్నానని తెలిపారు. ప్రజలకు అవసరమైన విద్య, వైద్యం గురించి అసెంబ్లీలో చర్చిస్తానని అన్నారు. మాక్ అసెంబ్లీలో పాల్గొనే అవకాశం రావడం పట్ల చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమం ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి లోకేష్, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్యేల సమక్షంలో జరుగుతుందని హెడ్ మాస్టర్ శ్రీనివాసులు తెలిపారు. మాక్ అసెంబ్లీలో పాల్గొనే అవకాశం పొందినందుకు విద్యార్థినికి, అలాగే ఆమెకు చక్కటి చదువు నేర్పి ఈ స్థాయికి చేర్పిన ఉపాధ్యాయులందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేశారు.
అసెంబ్లీకి విద్యాశాఖ మంత్రి గారు ఉంటారు. అసెంబ్లీకి వెనక కృషి చేసిన
నా పేరు పల్లవి. నేను తరుణవాయి జడ్పిహెచ్ఎస్ తరుణవాయి గ్రామంలో ఉన్న స్కూల్లో పదో తరగతి చదువుతున్నాను. మా స్వగ్రామం తలుపూరుపాడు. నేను ఆత్మకూరు నుంచి మాక్ అసెంబ్లీకి సెలెక్ట్ అయినందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మా నియోజకవర్గం తరపు నుంచి నేను వెళ్ళిన నేను వెళ్తున్నందుకు చాలా సంతోషంగా, ఆనందంగా ఫీల్ అవుతున్నాను. నా వెనుకుండి నన్ను ముందుకు నడిపిస్తున్న మా ఉపాధ్యాయులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను అక్కడికి వెళ్ళి మన నియోజకవర్గంలో ఉన్న సమస్యల గురించి, మా ప్రభుత్వం నియోజకవర్గానికి, మన రాష్ట్రానికి అందిస్తున్న సదుపాయాల గురించి మాట్లాడాలని అనుకుంటున్నాను. మన ప్రభుత్వం మనకు అందిస్తున్న విద్య గురించి, ఆ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు కావాల్సిన విద్య, వైద్యం వాటి గురించి మాట్లాడాలని కోరుకుంటున్నాను. నాకు ఎప్పుడు ఇలాంటి ఆపర్చునిటీ వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇలాంటి ఆపర్చునిటీ వస్తుందని అనుకోలేదు. వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా పాఠశాల స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గం స్థాయిలో నిర్వహించిన వ్యాసరచన పోటీలు క్విజుల్లో మా పాఠశాల విద్యార్థిని పాలా పల్లవి నియోజకవర్గంలో మొదటి స్థానము సంపాదించి ఈరోజు నవంబర్ ఇరవై ఆరవ తేదీ అసెంబ్లీ మాక్ అసెంబ్లీ విజయవాడలో జరుగుతున్న కార్యక్రమానికి హాజరవుతున్నందుకు మా పాఠశాల ఉపాధ్యాయుల తరపున, విద్యార్థి తరపున అభినందనలు. అదేవిధంగా మాక్ అసెంబ్లీలో గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మా మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, మంత్రి గారు ఆనం రామనారాయణ రెడ్డి గారు, మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు సమక్షంలో ఈ విద్యార్థులందరికీ మాక్ అసెంబ్లీ నిర్వహిస్తారు. ఆ మాక్ అసెంబ్లీలో పాల్గొనే అవకాశం పొందిన మా పాఠశాల విద్యార్థినికి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ విద్యార్థినికి చక్కగా చదువు నేర్పి ఆ స్థాయికి పెంపొందించి అవకాశం కల్పించినందుకు ఉపాధ్యాయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మండల స్థాయి విద్యాశాఖ అధికారులు జానకిరామ్ సార్ గారు, మల్లయ్య గారికి కూడా అభినందనలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.